దివిజ తల్లి, త్వరగా రామ్మా, ఆలస్యం అయిపోతుంది
అని మనవరాలిని పిలిచింది శారదమ్మ.
దివిజ పూజ చేసుకుంటుంది అత్తయ్య
అని సమాధానమిచ్చింది దివిజకు తల్లి శారదమ్మ కోడలు కరుణ.
అవునా, ఈరోజు చాలా మంచి రోజు. నా మనవరాలు మొదటిసారి తను సొంతంగా రూపొందించుకున్న పట్టీలను దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకోమని చెప్పు. అలాగే అత్తయ్య
అని అల్మారాలో ఉన్న కొత్త బంగారు పట్టీలను తీసుకువెళ్ళి పూజ గదిలో ఉన్న మందిరాన్ని అలంకరిస్తున్న దివిజ దగ్గరకు వెళ్ళింది కరుణ.
దివి,
ఏంటమ్మా?
నిండుగా చీర కట్టుకుని కనుబొమ్మల మధ్య కుంకుమ, పసిడి బుగ్గలకు గంధం రాసుకుని అచ్చ తెలుగు 16 తెలుగు రూపంలో ఉన్న కూతురిని చూడగానే మనసులోనే మురిసిపోయింది కరుణ.
ఇదిగో నీ కొత్త పట్టీలను అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకోమని మీ నాన్నమ్మ చెప్పారు
అని పట్టీలను ఇచ్చేసి దిష్టి తగలకుండా కూతురికి మెటికలు విడిచి వెళ్ళింది కరుణ. అదంతా తనకు అలవాటే అన్నట్టు నవ్వుకొని తల్లి చెప్పినట్టే పట్టీలను అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి దండం పెట్టుకుంది దివిజ.
ఇప్పటి వరకు నా జీవితంలో ఎలాంటి లోటుపాట్లు లేవు. నాకిది కావాలి అని అడిగే అవకాశం లేకుండా నా తల్లిదండ్రులు ఉన్నంతలోనే అన్నీ సమకూర్చారు. కానీ ఇప్పుడు మా నాన్న చాలా అలసిపోయారు. ఆయన ఎదుర్కొన్న ఒత్తిడి కారణంగా డాక్టర్స్ మనసుకి కష్టం కలిగించే వార్తలు చెప్పడం కానీ కష్టపడే పని చేయడం కానీ చేయకూడదు అన్నారు. అందుకే మా నాన్న మోస్తున్న కుటుంబ బాధ్యతలో నేను పాలు పంచుకొని సహాయంగా ఉండాలని అనుకుంటున్నాను. నేను కొత్తగా మొదలు పెట్టబోయే ప్రయాణంలో ఎప్పుడూ తోడుగా ఉండు తల్లి
అంటూ మనస్ఫూర్తిగా కోరుకుని బయటకు వచ్చింది దివిజ. అప్పటికే శారదమ్మతో పాటు ఆమె పక్కనున్న బన్నీ తన కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు.
త్వరగా రెడీ అవ్వు పిన్ని, లేట్ అయితే మనం వెళ్ళేసరికి ప్రసాదం అయిపోతుంది
అని అన్నాడు దివిజ అక్క కొడుకైన 6 ఏళ్ల బన్నీ.
గుడికి ప్రశాంతంగా భక్తితో వెళ్ళాలిరా, నీలా ప్రసాదం కోసం కాదు. నేను నీలా పెద్దయ్యాక భక్తితో వెళ్తానులే, ఇప్పుడు చిన్నగా ఉన్నాను కాబట్టి ప్రసాదం కోసం వెళ్తాను.
వాడితో మాట్లాడుతూ కూర్చుంటే నీకు పొద్దు తెలీదే తల్లి, త్వరగా బయలుదేరు. ఈరోజు నీకేదో ఇంటర్వ్యూ కూడా ఉందని చెప్పావు.
అవును నానమ్మ
అని గబగబా రెడీ అయిపోయి తన కొత్త పట్టీలను చూసి మురిసిపోతూ వాటిని తమలపాకుల్లాంటి లేలేత పాదాలకు పెట్టుకుంది దివిజ.
నా కూతురు పెట్టుకున్న తర్వాత ఆ పట్టీల అందం మరింత పెరిగిపోయింది.
ఎందుకు పెరగదు? మిమ్మల్ని చూస్తూ పెరిగిన కూతురు మీ వృత్తిని పుణికి పుచ్చుకొని సొంతంగా తయారు చేసుకున్న మొదటి ఆభరణం కదా.
నా దివిజకు చాలా టాలెంట్ ఉంది. ఆ టాలెంట్తో నాలాగా ఇంటి వరకే పరిమితం అవ్వకుండా పెద్ద కంపెనీలో ఉద్యోగం సాధించి చాలా ఎత్తు ఎదుగుతుంది.
మీరే నా మనవరాలికి దిష్టి పెట్టేలా ఉన్నారు. నువ్వు త్వరగా రావే
అంటూ శారదమ్మ తొందర చేయడంతో బన్నీని కూడా వెంట పెట్టుకుని గుడికి బయలుదేరింది దివిజ. తనకు సెంటిమెంట్గా కలిసొచ్చే గుడిని ఇంటికి దూరంగా ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళింది దివిజ. లోపలికి వెళ్ళగానే కోనేటిలో కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని ప్రదక్షిణలు చేసి గర్భగుడి ముందు నిలబడి దండం పెట్టుకున్నారు ముగ్గురు. శారదమ్మ దివిజ పేరు మీద అర్చన చేయించింది. పూజ పూర్తయ్యాక ముగ్గురు ఒకచోట కూర్చోగానే పూజారి ఇచ్చిన తన ప్రసాదం కొద్దిగా తిని మిగతాది బన్నీకి ఇచ్చేసింది దివిజ.
Thank you పిన్ని, నువ్వెంత మంచిదానివో. నేను నువ్వు అనుకున్నంత మంచిదాన్ని కాదు బన్నీ. రేపటి నుండి ఉదయాన్నే లేచి దేవుడికి దండం పెట్టుకుని శ్లోకాలు నేర్చుకోవాలి నువ్వు
అని దివిజ చెప్పగానే బన్నీగాడి బుజ్జి గుండెలో బాంబు పడింది పాపం. కాసేపటి వరకు ప్రశాంతంగా అక్కడే కూర్చున్నారు ముగ్గురు.
నువ్వు నేరుగా ఆఫీస్కి వెళ్ళిపోదివి, నేను వీడితో ఆటోలో ఇంటికి వెళ్ళిపోతాను. నువ్వు మమ్మల్ని నీ స్కూటీలో వదిలి తిరిగి రావాలంటే చాలా ఆలస్యం అయిపోతుంది.
అది నిజమే కాబట్టి అందుకు ఒప్పుకుంది దివిజ. శారదమ్మ బన్నీ ముందు వెళ్తుంటే వెనకే మెట్లు దిగుతున్న దివిజను దాటుకుని గుడి లోపలికి వెళ్ళాడు ఆర్యన్.
ఈరోజు ఆఫీస్లో నాకు చాలా వర్క్ ఉందమ్మా. న్యూ ఎంప్లాయీస్ని తీసుకోవడానికి ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. నువ్వు చూస్తే ఉదయాన్నే గుడికి లాక్కొచ్చేసావు.
ఇండియాలోనే one of the best jewellery డిజైనర్గా నీకు మంచి పేరుంది. అంత మంచి పేరుని, ఆ పేరు రావడానికి కారణమైన నీ టాలెంట్ని ఇచ్చింది ఆ దేవుడే కదా. మరి అప్పుడప్పుడైనా గుడికి వచ్చి thanks చెప్పుకోవద్దు
అంటూ నవ్వింది ఆర్యన్ తల్లి రేఖ.
నన్ను కన్నందుకు, నా టాలెంట్ని ఇంట్రెస్ట్ని ఎంకరేజ్ చేసినందుకు నీకు డాడీకి చెప్పమంటే చెప్తాను thanks. మధ్యలో దేవుడేం చేశాడని ఆయనకి చెప్పాలి?
తప్పు నాన్న, అలా అనకూడదు. ఆ దేవుడి దయ వల్లే నువ్వు మా కొడుకువి అయ్యావు, మేము నీకు తల్లిదండ్రులమయ్యాము.
సరేలే అమ్మా, నాలో బలవంతంగా భక్తిని నింపాలని ట్రై చేయకు. త్వరగా దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం.
ఇలా కాదు, ముందు కోనేటి దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కోవాలి, పద
అంటూ కొడుకుని కోనేటి దగ్గరికి తీసుకువెళ్ళింది రేఖ. తల్లి పట్ల పిచ్చి ప్రేమ ఉన్న ఆర్యన్కి తనకు నచ్చనివి కూడా ఆవిడ కోసం చేయడం అలవాటే. అందుకే ఓపికగా రేఖ వెనకే వెళ్ళి కాళ్ళు కొడుక్కొని తిరిగి వస్తుండగా అతని మునివేళ్లకు తగిలింది ఓ వస్తువు.
ఏంటి ఏంటో కాలుకి తగులుతూ ఉంది
అని అనుకుంటూ పట్టీ కనిపించి చేతిలోకి తీసుకున్నాడు.
ఓ జ్యువెలరీ డిజైనర్గా ఆ కాలిపట్టి డిజైన్ అతన్ని ఆకర్షించింది.
Wow, nice design. ఇంతవరకు ఇలాంటి డిజైన్ నేనెక్కడా చూడలేదే. చూస్తుంటే బంగారు పట్టీలా ఉంది. ఎవరు పోగొట్టుకున్నారో పాపం. లోపలికి వెళ్ళాక ఎవరినైనా అడిగితే ఇచ్చేయాలి
అనుకుంటూ ఆ పట్టీని పాకెట్లో వేసుకున్నాడు ఆర్యన్. ఆ తర్వాత తల్లితో కలిసి దర్శనం చేసుకుని కాసేపు అక్కడే కూర్చుని మాటల్లో పడటంతో పట్టీ విషయమే మర్చిపోయి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆస్థెటిక్ డిజైన్స్ అని పెద్ద పెద్ద అక్షరాలతో ఆకర్షణీయంగా ఉన్న బోర్డు గల కంపెనీ ముందు ఆగింది ఆర్యన్ కార్. ఆఫీస్లోకి అడుగుపెట్టి నేరుగా తన సీఈఓ క్యాబిన్కి వెళ్ళిపోయాడు ఆర్యన్. అతన్ని చూడటమే లోపలికి వచ్చాడు Aryan friend cum manager Kiran.
ఎక్కడి వరకు వచ్చే ఇంటర్వ్యూస్? ఎవరైనా సెలెక్ట్ అయ్యారా? లేదురా, ఎవరి డిజైన్స్ అంత కొత్తగా ఇంట్రెస్టింగ్గా అనిపించట్లేదు. What is this Kiran? నీకు తెలుసు కదా ఇప్పుడు మనకి కొత్త డిజైనర్స్ అవసరం ఎంతుందో. ఇంతకు ముందు మన దగ్గర ఉండే డిజైనర్స్ మన కాంపిటేటివ్ కంపెనీ వాళ్ళు ఎక్కువ శాలరీ ఆఫర్ చేయగానే వెళ్ళిపోయారు. అలాంటి డబ్బుకు లొంగిపోయే ఎంప్లాయీస్ మనకు అవసరం లేదు. మంచి టాలెంట్తో పాటు లాయల్గా ఉండే ఎంప్లాయీస్ కావాలి. త్వరగా ఆ పని చూడు
అని స్ట్రైట్గా చెప్పాడు ఆర్యన్.
2 రోజులుగా చాలా మందిని ఇంటర్వ్యూ చేస్తూనే ఉన్నాను ఆర్యన్. డిజైనర్స్ మాత్రమే కాదు, నీకు పిఏగా కూడా అనుకూలంగా ఉండేలా ట్రై చేస్తున్నాను. ఎందుకంటే నీ టాలెంట్కి క్రియేటివిటీకి దగ్గరగా ఉండే ఎంప్లాయ్ అయితే మంచి అవుట్పుట్ వస్తుందని నా ఆలోచన. That's right, as soon as possible నాకు మంచి డిజైనర్ కావాలి
అంటూ ఆర్డర్ వేసి తన ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు ఆర్యన్. డల్గా ఇంటికి వచ్చి సోఫాలో కూర్చుంది దివిజ.
ఏంటి తల్లి అలా ఉన్నావు? ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వలేదా?
అని నిదానంగా అడిగాడు శ్రీధర్.
అవ్వలేదు డాడీ, కానీ నేను డల్గా ఉండడానికి కారణం అది కాదు.
మరి ఇంకేంటి, ఏం జరిగింది?
అని కంగారుగా అడిగింది కరుణ.
ఉదయం నేను పెట్టుకెళ్ళిన పట్టీల్లో ఒకటి పోయిందమ్మా
అని బాధగా చెప్పింది దివిజ.
అయ్యో, అలా ఎలా పోయింది తల్లి? సరిగ్గా చూసుకోలేదా?
తెలీదు నానమ్మ, గుడికి లేట్ అయిపోతుందన్న తొందరలో సరిగ్గా పెట్టుకోలేదేమో, ఎక్కడ పోయిందో కూడా తెలియదు. ఆఫీస్కి వెళ్ళి చూసుకుంటే కనిపించలేదు. ఆ దిగులుతోనే నేను నా ఇంటర్వ్యూ సరిగ్గా ఇవ్వలేకపోయాను.
జాబ్ రాకపోతే రాకపోయిందిలే, మరో ఆఫీసులో ప్రయత్నించుకోవచ్చుగా. పోయిన పట్టి వెతుక్కున్నావా లేదా?
ఆఫీస్కి ఎలా వెళ్ళానో అదే దారిలో రిటర్న్ అయ్యి చూసుకుంటూనే వచ్చానమ్మా. గుడికి కూడా వెళ్ళాను, ఎంత వెతికినా ఎక్కడా కనిపించలేదు. చివరికి పూజారి గారితో కూడా నా కాలు పెట్టి పోయిందని, దొరికితే జాగ్రత్త చేసి నాకు కాల్ చేయమని నెంబర్ కూడా ఇచ్చి వచ్చాను.
పోతే పోనీలే అని ఎవరూ అనుకోలేకపోయారు. ఎందుకంటే మొదటి కారణం అది బంగారు పట్టి, రెండో కారణం ఎంతో శ్రద్ధగా కష్టపడి ఇష్టపడి దివిజ స్వయంగా మొదటిసారి తయారు చేసిన పట్టీలు. అందుకే ఆమె అంత బాధపడుతుంది.
బాధపడకు తల్లి, మనకెంతో ఇష్టమైన వస్తువు దూరమయ్యిందంటే అంతకు మించి అంతకంటే మంచిది దేవుడు మనకు ఇంకోటేదో ఇవ్వబోతున్నాడని సంకేతం.
కరుణా శ్రీధర్ కూడా బాధపడకని ఎంత చెప్పినా 2 రోజుల వరకు చాలా డల్గానే ఉంది దివిజ. సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికి రాగానే అలవాటు ప్రకారం తల్లిదండ్రులతో కాసేపు టైం స్పెండ్ చేస్తూ హాల్లోనే కూర్చున్నాడు ఆర్యన్. ఆర్యన్ది ఒకప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అతని తండ్రి చంద్రశేఖర్కి రియల్ ఎస్టేట్లో వ్యాపారంలో బాగా కలిసొచ్చి డబ్బు సంపాదించి ఇప్పుడు రిచ్ ఫ్యామిలీ అయ్యింది. దానికి తోడు ఆర్యన్కి జ్యువెలరీ డిజైన్ రూపొందించడం పట్ల ఉన్న ఆసక్తితో చిన్న కంపెనీ స్టార్ట్ చేసి అతి తక్కువ టైంలోనే ఇండియాలోనే one of the best designers ఇచ్చే కంపెనీగా పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు అతను యంగ్ టాలెంటెడ్ యూత్ ఐకాన్ మాత్రమే కాకుండా అమ్మాయిల రాకుమారుడు కూడా. ఎందుకంటే చక్కని చందమామలా అందంగా మంచి ఒడ్డు పొడుగు ఫిట్నెస్తో కలిగి ఉంటాడు. మరి దానికి తోడు ఎంత డబ్బు ఫాలోయింగ్ ఉన్నా very down to earth person అనిపించుకునే వ్యక్తిత్వం అతనిది.
మాటలు చాలు, త్వరగా ఫ్రెష్ అయ్యిరా, భోజనం వడ్డిస్తాను.
అని రేఖ చెప్పడంతో ఫ్రెష్ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళాడు ఆర్యన్. డ్రెస్ చేంజ్ చేసుకోబోతుంటే పాకెట్లో ఉన్న ఖాళీ పట్టి కనిపించింది.
అరే, దీని గురించే మర్చిపోయానే
అనుకుంటూ ఆ పట్టీ డిజైన్ని మళ్ళీ మళ్ళీ తదేకంగా చూశాడు.
జస్ట్ అవసరం. ఇంత మంచి డిజైనర్ చేసిందెవరో కనుక్కోమని కిరణ్కి చెప్పాలి. కుదిరితే ఆ డిజైనర్ని నా ఆఫీసులో డిజైనర్గా అపాయింట్మెంట్ చేసుకుంటాను
అని అనుకుంటూ ఆ పట్టీని తన బెడ్ పక్కనున్న టేబుల్ మీద పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు ఆర్యన్.
దివి, ఇంకెన్నాళ్ళు డల్గా ఉంటావమ్మా? మళ్ళీ నీ జాబ్ కోసం ప్రయత్నం మొదలుపెట్టవా
అని అడిగాడు శ్రీధర్.
న్యూస్ పేపర్స్లో చూస్తున్నాను నానా, ఎక్కడా ఇంటర్వ్యూస్ జరగట్లేదు.
సరే, ఇదిగో ఈ కార్డులో ఉన్న డీటెయిల్స్ తాలూకు కంపెనీకి వెళ్ళు, నీకు తప్పకుండా జాబ్ వస్తుంది
అంటూ ఆస్థెటిక్ డిజైన్స్ అని కంపెనీకి సంబంధించిన కార్డు ఇచ్చాడు శ్రీధర్.
ఇది చాలా పెద్ద కంపెనీ నానా, నాలాంటి ఫ్రెషర్స్ని యాక్సెప్ట్ చేస్తారా? చెయ్యరేమో అనిపిస్తుంది.
ప్రయత్నించడంలో తప్పులేదు కదా దివి. పెద్ద కంపెనీ అయినా చిన్న కంపెనీ అయినా టాలెంట్ ఉన్న వాళ్ళని తీసుకుంటుంది.
అది ఒకప్పుడేమో, ఇప్పుడు అలా లేదు నానా. ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. నేను ఇంతకుముందు ఇంటర్వ్యూస్కి వెళ్ళిన ఆఫీసుల్లో కనీసం డిజైన్స్ కూడా చూడలేదు తెలుసా. ఎక్స్పీరియన్స్ లేదని రిజెక్ట్ చేస్తున్నారు
ఈ కంపెనీలో ట్రై చేసి చూడు, వీళ్ళు అందరిలా ఉండరు
అని నమ్మకంగా చెప్పాడు శ్రీధర్.
అంత నమ్మకం ఏంటి నానా? అసలు మీకు ఈ కార్డు ఎలా వచ్చింది?
అదంతా తర్వాత మాట్లాడుకుందాం తల్లి. నువ్వు ఇలా డల్గా ఉండకుండా కొత్త డిజైన్స్ ఏమన్నా ట్రై చేయి.
కానీ నానా
అంటూ ఏదో అడగబోయింది దివిజ. కానీ ఆ మాటలను అడ్డుకుంటూ,
నువ్వు ఆ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అన్ని విషయాలు తెలిసొస్తాయి.
అది విని ఇంకేం మాట్లాడకుండా డిజైన్స్ వేసుకోవడానికి తన స్కెచ్ బుక్ అందుకుంది దివిజ. మరుసటి రోజు ఉదయం ఆఫీస్కి వెళ్ళగానే కిరణ్కి తన క్యాబిన్కి పిలిచాడు ఆర్యన్.
చెప్పరా పిలిచావు?
తనకి దొరికిన ఖాళీపట్టిని తీసి టేబుల్ మీద పెట్టాడు ఆర్యన్.
Nice design. కనీసం నాకు చెప్పకుండా ఈ డిజైన్ ఎప్పుడు చేయించావురా? అది నేను చేయించింది కాదు, మొన్న అమ్మతో గుడికి వెళితే అక్కడ దొరికింది. అయ్యో, ఎవరు పారేసుకున్నారో
అని జాలిపడ్డాడు కిరణ్.
అదే నువ్వు కనుక్కోవాలి
అని కూల్గా అన్నాడు ఆర్యన్.
నీకు దొరికితే నేనెలా కనుక్కుంటానురా
అంటూ అయోమయంగా చూశాడు కిరణ్.
ఎలా కనుక్కుంటావో ఏం చేస్తావో నాకు తెలీదు. ఈ పట్టీ ఎవరిదో, ఈ డిజైన్ ఎవరు వేశారో, ఎవరు చేశారో నాకు అన్ని డీటెయిల్స్ క్లియర్గా కావాలి. అంతేకాదు, ఈ డిజైన్ చేసింది ఎవరైనా వాళ్ళను మన కంపెనీలో కొత్త డిజైనర్గా అపాయింట్ చేయాలి
అంటూ కిరణ్కి పెద్ద బాధ్యతను అప్పగించాడు ఆర్యన్.
ఓకే, నేను ట్రై చేస్తాను. ఈరోజు విజయ జ్యువెలర్స్ వాళ్ళతో నీకు మీటింగ్ ఉంది. ఈరోజే ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త డిజైన్స్ కావాలని అడిగారు, గుర్తుందా? యా, గుర్తుంది. ఆ డిజైన్స్ కోసమే నేను 2 రోజులుగా టైం వేస్ట్ చేయకుండా ఇంట్లోనే ఉండి ప్రిపేర్ చేశాను. ఆఫీస్లో ఏ వర్క్ ఆగకపోయినా డిజైన్స్ మాత్రం లేట్ అవుతున్నాయిరా. ఎందుకంటే నీకు నచ్చేలా, సక్సెస్ తెచ్చేలా డిజైన్స్ వేసేది నువ్వు మాత్రమే. ఆ బర్డెన్ కూడా నీపైన పడుతుంది. త్వరగా నీకు నచ్చే డిజైనర్ దొరికితే బాగుండు
అని ఫ్రెండ్ కష్టం చూడలేక అన్నాడు కిరణ్.
అందుకే నీకు అప్పగించిన పనిని వెంటనే మొదలుపెట్టు. ఇక టైంపాస్ చేసింది చాలు గాని వెళ్ళు. చిత్తం మహాప్రభు
అని నాటకీయంగా చెప్పి వెళ్ళిపోయాడు కిరణ్. తను వేసిన డిజైన్స్తో విజయ జ్యువెలర్స్ కంపెనీ దగ్గరికి బయలుదేరాడు ఆర్యన్. మరోపక్క ఆస్థెటిక్ డిజైన్స్ కంపెనీకి ఇంటర్వ్యూ కోసం బయలుదేరింది దివిజ. ఇద్దరు ఒకే దారిలో ఆపోజిట్గా ఎదురుపడుతూ ఉండగానే ఆర్యన్ కారు టైర్ పంచర్ అయింది. సడన్గా కారు అదుపు తప్పడంతో స్టీరింగ్ తన కంట్రోల్లో లేకుండా కారు కుదుపులకు గురై నేరుగా వెళ్ళి దివ్య స్కూటీకి చిన్నగా డాష్ ఇచ్చింది. స్కూటీతో సహా కింద పడింది దివి.
ఓ షట్
అనుకుంటూ ఫాస్ట్గా కారు దిగాడు ఆర్యన్.
ఏమయ్యా పెద్ద మనిషి, కళ్ళు కనిపించట్లేదా?
సారీ మిస్, కార్ పంచర్ అయ్యింది.
తప్పు తనదే కాబట్టి మర్యాదగా అన్నాడు ఆర్యన్.
అబద్ధాలు చెప్పకు, నీకే కళ్ళు నెత్తికెక్కి నాకు డాష్ ఇచ్చావు కదూ
అని కోప్పడింది దివిజ. అంతే, ఆర్యన్కి బీపీ మీటర్ సర్రున పెరిగింది.
ఏయ్, మర్యాదగా సారీ చెప్తుంటే ఎక్కువ మాట్లాడుతున్నావేంటి? అక్కడ టైర్ పంచర్ అయిందని కనిపించట్లేదా
అంటూ కార్ టైర్ వైపు చూపించాడు ఆర్యన్. అది చూసి నాలిక కరుచుకుంది దివిజ.
అయినా నువ్వు కూడా నాకు ఎదురుగానే వస్తున్నావు కదా, నీ కళ్ళు కనిపించట్లేదా? నా కారు కంట్రోల్ తప్పిందని అర్థమైనప్పుడు పక్కన నుండి వెళ్ళొచ్చుగా.
నువ్వు వచ్చి గుద్దేస్తావని నాకు కలొచ్చిందిలే
అని వెటకారంగా అంది దివిజ.
పైకి చాలా సాఫ్ట్గా ఉన్నావు కానీ మహా కంత్రి దానిలా ఉన్నావు
అంటూ పళ్ళు నూరాడు ఆర్యన్.
ఓయ్, కంత్రి గింత్రి అన్నావంటే మొహం పగిలిపోతుంది.
ఏది పగలగొట్టవే చూస్తాను
అంటూ పై పైకి వచ్చాడు ఆర్యన్.
నన్నే వే అంటావా? ఎంత ధైర్యం రా నీకు
అంటూ కోపంతో బుసలు కొట్టింది దివి.
నన్ను రా అంటావే, అయిపోయావే. ఎలాగో పడిపోయావు కాబట్టి ఏ కాలో చేయో విరిచేసి నేనే తీసుకెళ్లి హాస్పిటల్లో పడేస్తాను.
హా, నువ్వు విరగ్గొడుతుంటే నేను చూస్తూ ఊరుకుంటాను మరి. నాకు కరాటీలో బ్లాక్ బెల్ట్ తెలుసా
అంటూ బెదిరించింది దివి.
నీ పిట్ట పర్సనాలిటీకి అంత సీనుందా
అంటూ ఆమెను తేరుపారా చూసి నవ్వాడు ఆర్యన్.
రారా చూసుకుందాం, ఎంత సీన్ ఉందో నీకు కూడా తెలుస్తుందిలే.
నీ ఫేస్కి నిజంగా అంత సీనే ఉంటే ఈ పాటికి లేచి నిలబడి నా పైన యుద్ధానికి వచ్చేదానివి. ఒకసారి కింద పడితే లేవడానికి కూడా చేతనవ్వట్లేదు కానీ మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి
అంటూ వెటకారంగా నవ్వాడు ఆర్యన్.
కళ్ళు కనిపించక నాకు డాష్ ఇచ్చింది నువ్వు. హెల్ప్ చేసి పైకి లేపాల్సింది పోయి గొడవ పడతావా? అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలియదు.
అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో నాకు బాగా తెలుసు, నీతోనే ఇలా అవుతుంది
అంటూ కేర్లెస్గా మొహం తిప్పుకున్నాడు ఆర్యన్.
అంటే నీ కళ్ళకు నేను అమ్మాయిలా కనిపించట్లేదా?
కళ్ళకు మాత్రమే ఆకారం అమ్మాయిలా ఉంది, మాట్లాడితేనే తెలుస్తుంది నీలో అమ్మాయికి ఉండాల్సిన లక్షణాలు ఏవీ లేవని.
రేయ్ నిన్ను
అంటూ ఏదో తిట్టబోతూ ఉండగానే ఆర్యన్ కారులో నుండి సడన్గా ఓ దొంగ అతని డ్రైవర్ పక్క సీటు నుండి ఏదో బ్యాగ్ దొంగిలించుకొని పోవడం చూసింది దివి.
దొంగ దొంగ
అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఆమె అరుపులకి వెనక్కి తిరిగి చూశాడు ఆర్యన్. ఆ దొంగోడు పారిపోతూ కనిపించడంతో తరిమి వెంటనే పట్టుకుని ప్రయత్నం చేశాడు.
ఒరేయ్ దొంగ, వాడికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నువ్వు నా మెడ మీద కత్తి పెట్టడం లాంటి చెయ్యకు, ఎందుకంటే వాడు నా కోసం ఏమి చేయడు.
నీ పెద్ద తింగర్ దానిలా ఉన్నావే, వాడికి లేనిపోని ఐడియాలు ఇస్తావేంటి
అంటూ కసిరాడు ఆర్యన్.
నా దగ్గర కత్తి లేదండి.
పాపం బిక్కుమొహం వేసుకుని చెప్పాడు దొంగ.
అదిగో వాడే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు, కత్తి లేదంట. దిష్టి బొమ్మలా నిలబడి చూడకుండా వచ్చి వాడిని పట్టుకో
అని ఆర్యన్ మీద అరిచింది దివి.
నేను తీసుకుంది నీ బ్యాగ్ కాదు కదమ్మా, నీకేంటి మధ్యలో
అంటూ దివి వైపు గుర్రుగా చూశాడు దొంగ.
నా బ్యాగ్ కాదని నువ్వు దొంగతనం చేస్తుంటే ఎంకరేజ్ చేస్తూ చప్పట్లు కొట్టమంటావా
అని దివి వెటకారంగా అనడంతో బాగా కాలింది దొంగోడికి. స్కూటీ కింద పడినప్పుడు రోడ్డు మీద పడిన ఆమె ఫైల్ని కూడా పట్టుకున్నాడు దొంగోడు.
ఒరేయ్ వెధవా, అది నాదిరా, అందులో చిల్లిగవ్వలేదు
అని కంగారుగా అరిచింది దివి.
అలాగంటే నా బ్యాగ్లో కూడా డబ్బులు లేవు, పేపర్స్ మాత్రమే ఉన్నాయి. అవి నా ఆఫీస్కి చాలా ఇంపార్టెంట్ పేపర్స్. మీరు చెప్తుంది నిజమని నేనెలా నమ్ముతాను? ఏంట్రా నువ్వు మా బ్యాగ్ దొంగలిస్తే నీ నమ్మకం కోసం మేము ఎదురు చూస్తూ కూర్చోవాలా?
అంటూ 2 అడుగుల్లో వాడి దరిచేరి 2 పీకాడు ఆర్యన్. దెబ్బలు తిన్నా కూడా వాడు బ్యాగ్ని వదలకపోవడంతో గట్టిగా లాగే ప్రయత్నం చేశాడు ఆర్యన్. దాంతో దివిజ ఫైల్తో పాటు ఆర్యన్ బ్యాగ్ కూడా ఓపెన్ అయ్యి పేపర్స్ అన్నీ గాల్లో ఎగిరాయి.
వామ్మో నా పేపర్స్
అంటూ గబుక్కున లేచింది దివి. మరోవైపు ఆర్యన్ కూడా పేపర్స్ చాలా దూరం ఎగిరిపోకుండానే త్వరగా పట్టుకొని దొంగోడిని పారిపోకుండా కూడా పట్టుకున్నాడు.
ఎవడ్రా నువ్వు? కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, ఏదైనా పని చేసుకోకుండా ఇలా దొంగతనాలు చేయడం ఏంటి
అని కోపంగా గట్టిగా అరిచాడు.
నాకు కూడా పని చేసుకోవాలని ఉంది, కానీ ఎవరూ పనివ్వట్లేదు. చివరికి చాలా ఆకలేస్తుంటే ఇలా దొంగతనం చేయడానికి కూడా సిద్ధమయ్యాను
అని దీనంగా చెప్పాడు దొంగ. అది వినగానే అప్పటి వరకు కోపంగా తిట్టిన ఆర్యన్ దివి ఇద్దరు పాపం అన్నట్టు జాలిగా చూశారు అతని వైపు.
నిజంగా పని చేస్తే నమ్మకంగా చేసుకుంటావా? ఇచ్చి చూడండి సార్, మీకే తెలుస్తుంది. నీకు డ్రైవింగ్ వచ్చా? వచ్చు. ఇదిగో నా కార్డు, సాయంత్రం ఈ అడ్రస్కు వచ్చి డ్రైవర్గా జాయిన్ అవ్వు. నిజంగా నాకు పని ఇప్పిస్తారా సార్?
అంటూ ఆశ్చర్యంగా ఆనందంగా చూశాడతను.
నీ దొంగతనం స్కిల్స్ అంతగా బాగోలేవు, సో నువ్వు దొంగవు కావని అర్థమైంది. కాబట్టి నమ్మి నీకు జాబ్ ఇస్తున్నాను. చాలా thanks sir, మీకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను
అని అతని చేతులు జోడించి చెప్పి వెళ్ళిపోతుంటే ఆపి కొంత డబ్బు ఇచ్చి పంపించాడు ఆర్యన్.
నీ సంఘసేవ అయిపోతే నా సంగతి ఏంటో తేల్చు
అని కోపంగా అడిగింది దివి.
ఏంటే నీ గోల
అని విసుక్కున్నాడు ఆర్యన్.
ఇంకోసారి వేగి అన్నావంటే మూతి పచ్చడి చేస్తా, నా సంగతి తెలియదు నీకు
అంటూ కోపంగా వేలు చూపించింది దివి.
ఎదుటి వ్యక్తి నాతో ఎలా నడుచుకునే తీరును బట్టి నా రియాక్షన్ ఉంటుంది.
నీ యాక్షన్ రియాక్షన్ల గురించి నాకు అనవసరం. నా బండి డ్యామేజ్ అయింది నీ వల్లే కాబట్టి బాగు చేయించు.
నాకంత తీరిక లేదు, మనీ ఇస్తాను, చేయించుకో.
సచ్చినోడా
అని మనసులోనే తిట్టుకుంటూ కోపంగా చూసింది అతని వైపు. బండిని బాగా అబ్జర్వ్ చేసి రిపేర్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో ఎస్టిమేట్ చేసి డబ్బులు ఇచ్చి తన మీటింగ్ లేట్ అయిపోతుంటే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోయాడు ఆర్యన్.
దుర్మార్గుడా, ఒంటరి ఆడపిల్లను వదిలేసి ఎంత చక్కగా వెళ్ళిపోయావురా. ఇప్పుడు స్కూటీ స్టార్ట్ అవ్వకపోతే నా పరిస్థితి ఏంటి? అసలే ఈ రోడ్లో ఎవరూ రావట్లేదు
తనలో తానే అనుకుంటూ స్కూటీ స్టార్ట్ చేసింది దివిజ. బండి ఎక్స్టర్నల్లో మాత్రమే డ్యామేజ్ అవ్వడంతో ఇంటర్నల్లో ఏ ప్రాబ్లం లేక వెంటనే స్టార్ట్ అయింది.
అమ్మయ్యా
అనుకుంటూ గబగబా ఇంటర్వ్యూ కోసం ఆఫీస్కి వెళ్ళింది.
తను వెళ్ళేసరికి కిరణ్ ఆర్యన్ చెప్పిన పని మీద బయటికి వెళ్లడంతో ఇంటర్వ్యూస్ కొంచెం లేటుగా జరుగుతాయని వెయిట్ చేయమని రిసెప్షనిస్ట్ చెప్పడంతో చేసేది లేక హాల్లో కూర్చుని వెయిట్ చేస్తుంది. విజయ జ్యువెలర్స్ కంపెనీకి చైర్మన్తో డిజైన్స్ గురించి డిస్కస్ చేస్తూ తను డిజైన్ చేసిన పేపర్స్ను చూయించాడు ఆర్యన్. ఒక్కొక్కటిగా వాటిని పరిశీలించిన అనుభవజ్ఞుడైన చైర్మన్ తన బిజినెస్ని పెంచేలా చాలా కొత్తగా ఉన్న కొన్ని డిజైన్స్ని పిక్ చేసుకున్నాడు.
వెల్ మిస్టర్ ఆర్యన్, మీ డిజైన్స్ మాకు చాలా బాగా నచ్చాయి. ఇప్పుడు వీటిని ఎంతకు సేల్ చేయాలనుకుంటున్నారో చెప్తే దాని గురించి డిస్కస్ చేద్దాం.
ఆ మాటలకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అతను పిక్ చేసుకున్న డిజైన్స్ చూసి షాక్ అయ్యాడు ఆర్యన్. కారణం, అందులో కొన్ని డిజైన్స్ తను చేసినవే కావు. అదే సమయంలో వెయిటింగ్ హాల్లో కూర్చొని ఇంటర్వ్యూస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయా అని ఎదురుచూస్తున్న దివిజకు ఒక పక్క వాల్ మీద ఆర్యన్ ఫోటో కనిపించగానే కళ్ళు పెద్దవి అయ్యాయి.
వీడి ఫోటో ఎక్కడుందేంటి
అనుకుంటూ రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి తన ప్రశ్నను బయటపెట్టింది.
ఏంటండి, కంపెనీ ఓనర్ ఎవరో తెలియకుండానే ఇంటర్వ్యూకి వచ్చారా?
అంటే ఈ కంపెనీ వీడిదా? చచ్చాను పో, నాకిక జాబ్ వచ్చినట్టే
అంటూ తల మీద రెండు చేతులు వేసుకుంది దివిజ. తన దగ్గరున్న డిజైన్స్ ఎవరేవో ఆర్యన్ కనిపెట్టగలడా? నోటికొచ్చినట్టు తిట్టిన వ్యక్తి దగ్గర దివిజ ఉద్యోగం సాధించగలదా? తర్వాతి భాగంలో చూసేద్దాం.